అలాగే మాకు డే వన్ నుంచి మాకు వంశీ అన్న మహా న్యూస్ చైర్మన్ అండ్ ఎండి మా బ్రాంచ్ దే ఆర్ హ్యావింగ్ మోర్ దెన్ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ద సలూన్ ఇండస్ట్రీ సో వీ ఆఫర్ ఆల్ రేంజెస్ ఆఫ్ సలూన్ సర్వీసెస్ లైక్ హెయిర్ బ్యూటీ కానీ నైల్ కానీ బ్రైడల్ కానీ సో అడ్వాన్స్ మా నగర్లో మన శ్రీధర్ బాబు గారు ఆర్ఓ బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషదాయకం ఈ రాను రాను ఈ ఆటం సెల్ని కానీ ఇలాంటి వాటికి చాలా డిమాండ్ ఉంటుంది ఇక్కడ అది మా హైదరానాథ్ డివిజన్లో మాకు అందరికి అందుబాటులో తెచ్చినందుకు ఆయనకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం అట్లానే యువతకి ఈయనొక ఆదర్శం ఏ విధంగా అంటే యువత ఇలాంటి కొత్త కొత్త బిజినెస్లు పెట్టుకొని ఎలా జనాలకు సర్వీస్ చేయొచ్చు అనేది శ్రీధర్ బాబు గారు నాకు చూపిస్తున్నారు ఇది ఆయన బిజినెస్ హెడ్గా మరియు కో ఫౌండర్గా ఆటోంకి కో ఫౌండర్గా ఆరో బ్రాంచ్ అంటే మామూలు విషయం కాదు ఈ షార్ట్ టర్మ్లో అలానే ఇన్ని బ్రాంచులకు కూడా మన డింపుల గారు ఓపెనింగ్ చేయడం అంటే కూడా చాలా సంతోషదాయకం ఈ విధంగా శ్రీధర్ బాబు గారు మరిన్ని బ్రాంచులు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలానే వారు ఈ మధ్య కొత్తగా ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు కాబట్టి యువకులు ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉండి ఆ ఫ్రాంచైజ్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా శ్రీధర్బాబు బాబు గారిని ఆయన ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ని అనుభవాన్ని వాడుకుంటే చాలా సంతోషదాయకం ఓకే మీ అందరూ వచ్చినందుకు బాబు గారికి ముందుగా ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసిన అందరికీ చాలా థ్యాంక్స్ అండి మీడియాకి దెంపిల్ గారికి ప్రసాద్ అన్న మిగతా ఆప్తులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు సో ఇది ఆటోమనే బ్రాంచ్ టూ ఇయర్స్ బిఫోర్ నల్లగండ్లలో మనం స్టార్ట్ చేశామండి స్టార్ట్ చేసి ఆ రోజు ఏదైతే విజన్తో ముందుకెళ్ళామో మొత్తం ఏపీ తెలంగాణ స్ప్రెడ్ చేయాలి అందరికీ సలూన్ సర్వీసెస్ వరల్డ్ క్లాస్ సలూన్ సర్వీసెస్ ఆఫర్ చేయాలని ఏదైతే ఉద్దేశంతో ముందుకు వచ్చామో దాన్ని సక్సెస్ఫుల్గా ఈ కాంపిటేటివ్ మార్కెట్లో ఎవ్రీ ఎవ్రీ టూ డేస్కి ఎవ్రీ నెక్స్ట్ డోర్ సలూన్ ఓపెన్ అవుతున్న సందర్భంలో కూడా మనము చాలా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేస్తూ ఎక్స్పాండ్ చేస్తూ వచ్చినాము సో మన గూగుల్ రేటింగ్ కూడా చూసుకుంటే మన అన్ని బ్రాంచెస్వి కొన్ని వందల వేల రివ్యూలు మనం తీసుకున్నాం ఇప్పటివరకు కస్టమర్స్ దగ్గర నుంచి ఫోర్ పాయింట్ నైన్ తక్కువ ఏ బ్రాంచ్కి లేదు అవుట్ ఆఫ్ ఫైవ్ సో అది దట్ షోస్ ద కన్సిస్టెన్సీ ఆఫ్ క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ది సో అలాగే ఇంత కాంపిటేటివ్ మార్కెట్లో మనం సర్వైవ్ అవ్వాలంటే ప్రాసెస్ ఎక్సలెన్స్ కానీ సర్వీస్ ఎక్సలెన్స్ కానీ పీక్స్లో ఉండాలి సో అలా ఉంటే తప్ప ఇప్పుడున్న కాంపిటేటివ్ మార్కెట్లో పర్ఫామ్ చేయలేము సో ఆటం ఈరోజు ఇంత ముందుకు అంటే అదే కారణమని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నానండి అండ్ వన్ మోర్ థింగ్ సిన్స్ సిక్స్ ఈ టూ ఇయర్స్లో సిక్స్ బ్రాంచెస్ మేము కంపెనీ ఓన్డ్ కంపెనీ ఆపరేటర్గానే డెవలప్ చేశాము అన్ని సెలూన్స్ కంపెనీ ప్రాపర్గా లాంచ్ చేసి ఎస్ఓపీస్ సెట్ చేసి స్టెబిలైజ్ చేసి ఆ తర్వాత ఫర్దర్గా చాలా మ్యాసివ్గా ఫ్రాంచైజీ వేలో మనం ఎక్స్పాండ్ చేయాలనేది ఉద్దేశం సో ఇప్పుడు మేము కంప్లీట్గా ఫ్రాంచైజీ బిజినెస్కి సన్నద్ధమయ్యాం మేము సో ఇప్పుడు ఏ ఇన్వెస్టర్ అయినా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఆటోమ్ని ఫ్రాంచైజీగా మీరు చూస్ చేసుకోవచ్చు ఈవెన్ ఆటం సలూన్ బిజినెస్లో నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా లోపలికి వస్తే మాకు మా దగ్గర సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది ప్రతి ఇన్వెస్టర్కి ముందు సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ టీచ్ చేసి ఆ తర్వాతనే స్టార్ట్ టు ఎండ్ వరకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ సపోర్ట్తో ప్రతి ఇన్వెస్టర్ని మేము సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలుగుతాం సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సలూన్ లో సో హాయ్ ఎవ్రీబడి నాకు చాలా సంతోషంగా ఉంది సిక్స్ ఇస్ మై లక్కీ నెంబర్ సో అది సిక్స్త్ బ్రాంచ్ నేను లాంచ్ చేశాను ఈరోజు అండ్ ఆటమ్ సలూన్ కో ఫౌండర్ శ్రీధర్ బాబుకి కంగ్రాచులేషన్స్ అండ్ ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను అండ్ ఐ జస్ట్ సా ఆల్ ది సర్వీసెస్ దేర్ ఎట్లా డివైడ్ చేసి పెట్టారో సో మెన్ సెక్షన్ కానీ విమెన్ సెక్షన్ కానీ ఎవ్రీథింగ్ ఆల్ యూర్ సర్వీసెస్కి ఇట్స్ వన్ స్టాప్ డెస్టినేషన్ అండ్ దట్ ఈస్ ఆటమ్ సలోన్ సో కంగ్రాచులేషన్స్ అండి కంగ్రాచులేషన్స్ అండ్ విషింగ్ యూ ఆల్ ద లక్